హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గోల్డ్ లోన్లపై ఆర్బీఐ కొత్త షాక్ అయితే ఇచ్చింది. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇందులో చాలా పాయింట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా మనకి అంటే సామాన్యంగా మధ్యతరగతి ప్రజానికని ఎటువంటి అవసరం వచ్చినా ముఖ్యంగా బయట వడ్డీలకి తెచ్చుకునే కంటే ముందుగా ఆలోచించేది గోల్డ్ లోన్ గురించి అయితే ఆలోచిస్తారు. తమ వద్ద ఉన్న కొద్దో గొప్ప బంగారాన్ని అయితే కనుక వెంటనే దగ్గరలో ఉన్న బ్యాంకుకి తీసుకువెళ్ళి ఆ అవసరం తీరడానికి వీలుగా ముందుగా ముందు బ్యాంకులో అయితే కనుక పెడతారు. వడ్డీ తక్కువ ఉంటుంది, కొంచెం సురక్షితంగా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే కనుక ముందు బ్యాంకుకి సంబంధించి గోల్డ్ లోన్ కోసమే చూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా మనం ఏ బ్యాంకుకి వెళ్ళినా మీకు గంటలోనో అరగంటలోనో లోన్ ఇచ్చేస్తాము, ఎంత అమౌంట్ ఇస్తాము, హై అమౌంట్ మా బ్యాంక్ ఇస్తుందని చెప్పేసి చాలా బోర్డులు అయితే కనబడుతుంటాయి. సో ఇక నుండి గోల్డ్ లోన్ అయితే అంత ఈజీ కాదు. ఇక ఆర్బీఐ కొత్త షాక్ అయితే ఇచ్చింది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చేస్తున్నారు. గోల్డ్ లోన్ ఇక అంత ఈజీ కాదు. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగారంపై రుణం తీసుకుంటున్నారా? ఇక ఇప్పుడు అంత ఈజీ కాదు, కొత్త రూల్స్ వచ్చేస్తున్నాయి. బంగారం ధర పెరిగింది కదా అని గోల్డ్ లోన్ తీసుకుంటున్నారా? ఒక నిమిషం ఆగండి. గోల్డ్ లోన్ తీసుకోవడం ఇక నుంచి అంత ఈజీ కాదు. ఎలా బంగారం తాకట్టు పెట్టి అలా లోన్ తీసుకోవడం కుదరదు. ఆ బంగారం ఎవరిదో ఆధారాలు చూపించాలి. లోన్ ఎందుకు తీసుకుంటున్నారో ఖచ్చితమైన కారణాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. నిజం చూస్తే బంగారం అంటే కేవలం అలంకార ప్రియం మాత్రమే కాదు, ఆర్థికంగా ఆదుకునే భరోసా కూడా. సామాన్యుల నమ్మకం అయితే ఇదే. కష్టం వస్తే గోల్డ్ లోన్తో గట్టెక్కవచ్చు అనుకునే వాళ్ళకి ఇప్పుడు గడ్డుకాలం రాబోతోంది. భద్రమని బ్యాంకులో బంగారం తాకట్టు పెడితే కొన్ని చోట్ల బ్యాంకు సిబ్బంది చేతివాటంతో అసలుకే ఎసరు వస్తుంది. కస్టమర్లు తాకట్టు పెట్టిన బంగారాన్ని దారి మళ్లిస్తూ మోసాలకు పాల్పడిన బ్యాంకు సిబ్బంది వైనాలు ఇటీవల సంచలనం రేపాయి. మరోవైపు దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్స్ అడ్డగోలుగా పెరుగుతున్న క్రమంలో వీటన్నిటికీ కళ్ళెం వేసేందుకు నిబంధనలు ఇప్పుడు మరింత కఠినతరం చేసే దిశగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ అయితే కనుక చర్యలు చేపట్టబోతోంది. మనం ఏ బ్యాంకుకి వెళ్ళినా, ఏ ఫైనాన్స్ ఆఫీస్కి వెళ్ళినా కూడా గంటలోనో అరగంటలోనో గోల్డ్ లోన్ ఇవ్వబడినని తాటికాయంత అక్షరాలతో ఆకర్షణీయమైన ప్రకటనలు కనిపిస్తాయి. లోన్ మంజూరు కావాలంటే అప్లైజర్లే కింగ్ మేకర్లు. బంగారాన్ని పరీక్ష చేయడం, తూకం వేయడం, ఎంత రుణం ఇవ్వాలో అన్నీ కూడా వాళ్ళే నిర్ణయిస్తారు. అయితే ఇక్కడే మోసాలకు తెరలేస్తోందని పైకం కొద్దీ లోను మంజూరు చేయడం, కొన్నిసార్లు గిల్టు నగలను తాకట్టు పెట్టి బ్యాంకులను బురిడి కొట్టించడం వంటి మోసాలు కోకొల్లలుగా జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేసేందుకు ఆర్బీఐ ఇప్పుడు కొరడా జలిపించబోతోంది. లోన్ తీసుకునేది ఎవరు, తాకట్టు పెట్టే బంగారం నిజంగా వారిదేనా అని ఆరా తీయడంతో సహా అందుకు సంబంధించిన ఆధారాలను విధిగా సమర్పించాలనే నిబంధనలు తీసుకురాబోతోంది ఆర్బీఐ. గోల్డ్ లోన్ జారీ చేయాలంటే తాకట్టు బంగారం తమదేనని వినియోగదారులు కంపల్సరీగా ఆధారాలు ఇవ్వాలని చెప్తున్నారు. ఆధార్ కార్డ్, పాన్ కార్డు సహా కస్టమర్ల బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసుకున్న తర్వాతే లోన్స్ అయితే ఇవ్వాలని బ్యాంకులకు ఆర్బీఐ ఆదేశాలు జారీ చేయబోతోందని తెలుస్తుంది. ఇక నుండి ఇలా బంగారం తాకట్టు పెట్టగానే అలా రుణం జారీ చేయడం కుదరదు.
అసలు ఎవరు ఏ అవసరం కోసం లోన్ తీసుకుంటున్నారు, తాకట్టు పెట్టే బంగారం వారిదేనా, ఇలాంటి వివరాలన్నింటినీ విధిగా తీసుకోవడంతో సహా ఏ పర్పస్ కోసం లోన్ తీసుకుంటున్నారు, అందుకోసమే ఆ డబ్బులు వాడుతున్నారా లేదా అని చెక్ చేసేలాగా విధి విధానాలు రాబోతున్నాయి. గోల్డ్ లోన్ తీసుకునే వారికి ఇరవై వేలకు మించి నగదు చేతికి ఇవ్వొద్దని, ఇరవై వేలకు మించితే బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే ట్రాన్సాక్షన్ జరగాలని ఇప్పటికే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ ఎన్బిఎఫ్సిలను ఆదేశించింది ఆర్బీఐ. అంటే ఇరవై వేలు అయితే మీకు లోను చేతికిస్తారు, ఇంక ఇరవై వేలు దాటితే కేవలం మీ అకౌంట్లో మాత్రమే వేస్తారు, అంతా ఆథరైజ్డ్గా ఉంటుంది. ఇక గోల్డ్ లోన్ మంజూరు చేసే క్రమంలో బంగారం విలువ నిర్ధారణతో పాటు ప్రాసెసింగ్ ఫీజు ఏంటి, వడ్డీ విషయంలో వేరువేరు పద్ధతులను ఆర్థిక సంస్థలు రకరకాలుగా అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ దృష్టికి వచ్చింది. అంటే ఒకే బ్యాంకులో ఒక ఒక బ్యాంకులో ఒకలా వడ్డీ ఉంటుంది, ఫైనాన్స్ కంపెనీలో వడ్డీ ఒకలా, వేరే బ్యాంకులో వేరే వడ్డీలు ఇలా ఉంటున్నాయి. ఒకే పాన్ కార్డుపై ఒకే ఏడాది అనేక మార్లు గోల్డ్ లోన్ చేయడం, డిఫాల్టర్లకు సమాచారం ఇవ్వకుండానే వారు తాకట్టు పెట్టిన బంగారాన్ని వేలం వేయడం వంటి అంశాలను ఆర్బీఐ తీవ్రంగా పరిగణించింది. అంటే గోల్డ్ లోన్ ఇచ్చినా డేట్ అయిపోతే బ్యాంకర్లు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అట్లా వేలం వేసేయడం అలాంటివన్నీ కూడా ఆర్బీఐ సీరియస్ అవుతుంది. వీటన్నిటిపైన కూడా సెవెన్ మెన్ కమిటీని ఏర్పాటు చేసింది. పదహారు నెలల పాటు సదరు కమిటీ గోల్డ్లో జరుగుతున్న అవకతవకలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం కూడా జరిగిపోయింది. సో ఇప్పుడు కమిటీ నివేదిక ఆధారంగా గోల్డ్ లోన్స్ పై స్పష్టమైన గైడ్ లైన్స్ ఇవ్వాలని నిర్ణయించింది ఆర్బీఐ. హోమ్ లోన్ మాదిరిగానే గోల్డ్ లోన్లకు కూడా వాట్సాప్ లోన్లు సారీ హోమ్ లోన్ల మాదిరిగానే గోల్డ్ లోన్లు కూడా టాప్అప్ లోన్లు ఇవ్వడం సహా థర్డ్ పార్టీ జోక్యంపై ఆర్బీఐ ఆగ్రహం వ్యక్తం చేసింది. గోల్డ్ లోన్ల విషయంలో బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఒకే తరహా విధానాన్ని పాటించడం లేదని గుర్తించింది. గోల్డ్ లోన్ రికవరీకి సంబంధించి బ్యాంకులు, ఇతరత్ర ఆర్థిక సంస్థలన్నీ ఒకే తరహా విధానాలు పాటించేలాగా ఇప్పుడు చర్యలకు సిద్ధమవుతోంది. గోల్డ్ లోన్ జారీలో జరుగుతున్న అవకతవకలను అరికట్టడంతో సహా కస్టమర్ల ప్రయోజనాలను పరిరక్షించాలనే కొత్త విధి విధానాలపై ఆర్బీఐ ఇప్పుడు దృష్టి సారించింది. కొత్త గైడ్ లైన్స్ త్వరలోనే అమల్లోకి రాబోతున్నాయి.